Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ వచ్చేసి చాలా అంటే చాలా బెటర్గా వెళ్ళింది అని చెప్పొచ్చండి. అండ్ ఈరోజు ఈ ఈ అనంతపురం టొమాటో మార్కెట్లో తీసుకుంటే సూపర్ టాప్ ఐదు వందల రూపాయలండి. అండ్ ఒక సింగిల్ లాట్ అయితే ఐదు వందల ముప్పై రూపాయలు పడింది, బట్ అదైతే కన్ఫర్మేషన్ లేదు. అండ్ ఐదు వందల రూపాయలు అనేది వచ్చేసి కన్ఫర్మేషన్ ఉంది అండ్ ప్రూఫ్ కూడా ఉందండి. సో అందువలన మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, యావరేజ్గా తీసుకుంటే కనుక క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు యావరేజ్గా ఎక్కువగా అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు average prices and top rates ఈ విధంగా ఉన్నాయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ఇక తక్కువ క్వాలిటీ ఉండేటువంటి టమోటాలకు వచ్చేసి ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు అండ్ నూట ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు అండ్ నూట ఎనభై రూపాయలు, రెండు వందల రూపాయల వరకు నడుస్తున్నాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video. Please support my channel and thank you.